నార్త్ నుంచి సౌత్కి వచ్చే హీరోయిన్స్ సంఖ్య ఎప్పుడు ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇప్పుడు సీన్ మారింది. దక్షిణాదిలో పాపులర్ అయిన కథానాయకులను బాలీవుడ్ వైపు చూస్తున్నారు. తెలుగులో సక్సెస్ అయి బాలీవుడ్కి పరిచయం కానున్న కథానాయకులు కొందరు ఉన్నారు. ఆ తారలు హిందీలో చేస్తున్న చిత్రాల గురించి తెలుసుకుందాం.
సౌత్లో టాప్ హీరోయిన్స్లో సాయి పల్లవి ఒకరు. అందం, అభినయం పరంగా ఇక్కడ బోలెడంత ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న ఆమె హిందీలో రెండు సినిమాలు అంగీకరించారు. రామాయణం ఆధారంగా నితేష్ తివారీ దర్శకత్వంలో హిందీలో రామాయణ మూవీ రూపొందుతోంది. ఈ సినిమాలో రాముడి పాత్రలో రణబీర్ కపూర్, సీత పాత్రలో సాయి పల్లవి, లక్ష్మణుడి పాత్రలో రవి దుబే నటిస్తున్నారు. హనుమంతుడిగా సన్నీ డియోల్, రావణుడిగా యష్ కనిపిస్తారని బాలీవుడ్ సమాచారం. యష్తో కలిసి నమిత్ మల్హోత్రా నిర్మిస్తున్న ఈ చిత్రం రెండు భాగాలుగా రిలీజ్ కానుంది.
ప్రణవాలయ.
రామాయణ మూవీ రెండు వేల ఇరవై ఆరు దీపావళికి తొలి భాగాన్ని, రెండు వేల ఇరవై ఏడు దీపావళికి రెండో భాగాన్ని విడుదల చేస్తామని మేకర్స్ ప్రకటించారు. అలాగే అమీర్ ఖాన్ తనయుడు జువైద్ ఖాన్ హిందీలో ఏక్ దిన్ అనే మూవీ చేశారు. ఈ చిత్రంలో సాయి పల్లవి హీరోయిన్ గా నటించారు. సిద్ధార్థ్ పి మల్హోత్రా ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. అమీర్ ఖాన్ ప్రొడక్షన్స్ నిర్మించిన ఈ మూవీ ఈ ఏడాది రిలీజ్ కానుంది. అయితే రామాయణ, ఏక్ దిన్ చిత్రాల్లో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తున్నట్లుగా అధికారిక ప్రకటన రాలేదు. ఏక్ దిన్ ముందుగా రిలీజ్ అవుతుందని, ఈ మూవీతోనే Sai Pallavi Bollywood first screen entry ఉంటుందని టాక్.
అందరూ ఏటేటో మాట్లాడుకుంటున్నారా?
తెలుగులో సక్సెస్ఫుల్ స్టార్ హీరోయిన్ గా పేరు సంపాదించారు హీరోయిన్ శ్రీలీల. ఈ బ్యూటీ ఇప్పుడు బాలీవుడ్ లో నిరూపించుకోవడానికి రెడీ అయ్యారు. బాలీవుడ్ నుంచి తనకు మంచి స్వాగతమే దక్కినట్లుగా తెలుస్తోంది. ఒకేసారి రెండు ఆఫర్లు అందుకుంది. కార్తిక్ ఆర్యన్ హీరోగా అనురాగ్ బసు డైరెక్షన్లో ఓ లవ్ ఫిలింలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇటీవలే ఈ సినిమా చిత్రీకరణ ప్రారంభమైందట. ఇక ఈ సినిమాయే కాకుండా సైఫ్ అలీఖాన్ తనయుడు ఇబ్రహీం అలీఖాన్ హీరోగా ఓ మూవీ చేస్తున్నట్లు టాక్. ఈ చిత్రంలో హీరోయిన్ గా శ్రీలీల నటించనున్నారని బాలీవుడ్ సమాచారం. Bimbisara, Virupaksha, Devil the Secret Agent వంటి తెలుగు హిట్ మూవీస్తో ప్రేక్షకులను అలరించారు హీరోయిన్ సంయుక్త. ఇప్పుడు బాలీవుడ్లోనూ తన సత్తా చాటుకోనుంది. కాజోల్, ప్రభుదేవ, నసీరుద్దీన్ షా లీడ్ రోల్స్ చేస్తున్న హిందీ చిత్రం మహారాజ్ఞి క్వీన్ ఆఫ్ క్వీన్స్ లో సంయుక్త హీరోయిన్ గా చేస్తున్నారు. చరణ్ ఉప్పలపాటి దర్శకత్వంలో వెంకట అనీష్ హర్మాన్ నిర్మిస్తున్న ఈ మూవీ ఈ ఏడాదే విడుదల కానుంది. అలాగే తెలుగు హీరోయిన్స్ అనన్య నాగల్లా, కన్నడ హీరోయిన్ తన్వి వంటి మరికొందరు తారలు కూడా బాలీవుడ్ ఎంట్రీ దాదాపు ఖరారైందని సమాచారం.
और इससे डरावना पता है क्या है?